మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మకూరులో నిర్వహించిన అన్నదాత పోరు అనే నిరసన కార్యక్రమం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో రైతుల ఎరువుల కోతలపై అన్నదాత పోరు అనే నిరసన కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియపరిచి అక్కడి నుండి బయలుదేరి ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు ఆర్డీఓ పి పావనికి వినతి పత్రం అందించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ రైతులకు కావాల్సిన యూరియా మరియు ఇతర ఎరువులు అందించలేకపోతున్నారని, అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని, రైతులకు ఎరువులు అందించకుండా పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని కోరారు. తమ నిరసన తెలుపుకోవటానికి కూడా ప్రభుత్వం అనుమతించటం లేదని, ప్రభుత్వ కార్యక్రమాలకు లక్షలాది మందికి అనుమతిస్తూ తమ కార్యక్రమాలకు కేవలం 15 మంది, 20 మంది మాత్రమే అనటం ప్రజల పక్షాన నిలిచి వారి అవసరాల కోసం పోరాడే తమని నియంత్రణ చేయటమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ లీడర్లందరినీ ఇబ్బంది పెడుతూ, వాళ్ళని జైల్లో పెడుతూ, శిక్షిస్తూ, మన సర్పంచ్లు ఉన్నారు కదా, వాళ్ళ చెక్ పవర్లు కూడా తీసేస్తారు. మీకు అందరికీ తెలుసు, చాలా ఊర్లలో మన సర్పంచ్లు కూడా ఆ విధంగా ఇబ్బంది పెడితే ఈ రోజు మనల్ని కష్టపెట్టాలని ప్రయత్నిస్తున్నారు తప్ప పరిపాలన చేసే పరిస్థితి లేకుండా పోయింది. అందుకు ఈ రోజు ముఖ్యమైన వ్యవస్థ, ముఖ్యమైన ఇబ్బంది మన రైతులు జరిగే ఇబ్బంది మాత్రం ఆత్మకూరులో దాదాపు బయటికి రావాలి. ఈరోజు పోలీసు పెట్టే రూల్ ప్రకారంగా పంచాయతీకి 15 మంది ఒక బ్యాచ్. ఇక్కడ నుంచి మనం ఆర్డీఓకి పోయి మేము మన ఇబ్బందులంతా చెప్తాం. ఒక పంచాయతీలో 15 మంది బ్యాచ్ తయారయ్యగా మనం పోతాం. పంచాయతీ పంచాయతీగా నడుస్తూ వాళ్ళు ఇచ్చిన రూల్ ప్రకారంగా అక్కడ పోయి మన అర్జీ అంతా ఇచ్చేసి మన కష్టాలు చెప్పి దళాలు తీసుకొచ్చి 15,000 కొంటున్నారు. గిట్టుబాటు ధరే 19,000. 15,000 అమ్మాలంటే ఎంత నష్టపోతున్నారు? మిమ్మల్ని అడిగితే మాత్రం ఎవరైనా పెద్దగా మా అధ్యక్షుడు అడిగితే ఆయన జైల్లో పెట్టారు. మళ్ళీ నిన్న కూడా బెదిరించారు. మళ్ళీ మాకు కూడా ఫోన్ చేసి ఈ రోజు ఎవరు రాకూడదు అన్నారు. ఈ కార్యక్రమానికి ఎవరు రాకూడదు, మీకు పర్మిషన్ లేదు. రేపు వాళ్ళు సంబరాలు చేసుకోవడానికి ఈ కడపలో 10 లక్షల మందికి పర్మిషన్ ఇచ్చి మనకేమో 15 మంది అంట. అయ్యా, రైతు కష్టాల గురించి మాట్లాడడానికి 15 మంది, మీరు సంబరాలు చేసుకోవడానికి 10 లక్షల మంది కావాలా? ఇది ఎక్కడ న్యాయం?
సంవత్సరాలు టైం ఇస్తాము, మీకు బాగా మంచి మెజారిటీ ఇచ్చినారు, ఆ మెజారిటీని బాగా పరిపాలించండి, ప్రజలకు న్యాయం చేయండి, మీరు ఇచ్చిన హామీలంతా అమలు చేయండి అని చెప్పి మేము కోరాము. దానికన్నా ఎక్కువ కోరాము. ఒక సంవత్సరం ఏమో అమ్మఒడి ఆపారు, మళ్ళీ మేము రోడ్లకి ఎక్కి అమ్మఒడి ఏంటి అంటే మళ్ళీ కష్టంగా మళ్ళీ కొంచెం అమ్మఒడి వేసారు. బస్సు ఫ్రీ అంటే ఒక సంవత్సరం రోజులు ఏమి చేయకుండా గమనున్నారు. అందరం మళ్ళీ రోడ్డుకి ఎక్కిన తర్వాత మళ్ళీ బస్సు ఫ్రీ చేశాం. అంటే మిమ్మల్ని అడిగితే తప్ప మీరు పనిచేసే పరిస్థితి లేకుండా పోయింది. మీరు మీ సొంత వ్యాపారాలు, మా భూములు అయితే వందల ఎకరాలు, వేల ఎకరాలు ఒక్క రూపాయికి ఇచ్చేస్తాం, ఎకరాకు ఒక రూపాయికి అమ్మేస్తాం. అదేవిధంగా మెడికల్ కాలేజీలు కూడా మీరు పరిస్థితి చూడండి, తర్వాత మాట్లాడతాం. ఆ విధంగా ఉండే ప్రభుత్వం ఎసెట్స్ అంతా ఒక్క పంటకి రేట్లు లేవు. మొన్నే పొగాకు కూడా మన ఊర్లో ఆత్మకూరులో మర్రిపాడులో అసలు రేట్లు లేకుండా చచ్చిపోతా ఉంటే ఆ రోజు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాం, ఏమి చేయలేదు. మిగతా రాష్ట్రంలో అన్ని ఏ పంట అయినా కానీ ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు యూరియా దొరక అందరు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ దృష్టికి దాదాపు నెల రోజుల నుంచి చెప్తా ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టి ఎవరు మీరు మాట్లాడేది, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేయండి, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది పెట్టండి, యూరియా అంతా ఉందన్నారు. అయ్యా ఢిల్లీ నుంచి యూరియా అయితే పంపించారు, మీరేమో ఉందన్నారు, కానీ రైతులు మాత్రం చేరట్లేదు. ఎక్కడికి పోయింది మధ్యలో? దళాలు ఎవరు తీసుకుపోతున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేది మేము అడగదాం. ఇప్పుడు దాకా అయితే సమాధానం లేదు. నెల రోజులు ఆగాం. ఇప్పుడు కోత కూడా వచ్చేసింది ఆత్మకూరులో. ఆ రోజు సోమశిల నుంచి నీళ్లు వస్తున్నాయని చెప్పి 30,000 ఎకరాలకి పంట వేశారు. వాళ్ళకంతా ఇప్పుడు మళ్ళీ కోతకు వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ అమ్మాలి, ఏమన్నా వాళ్ళకి వ్యవస్థ తీసుకొచ్చారు కదా. ముందైతే ఒక